ఏ మూవీ చూసారు?
రాంనగర్ బస్తీ మన యాక్టర్ సార్ చేశాడు.
ఆ! ఆ!
అసలు ఎక్స్పెక్టేషన్ కంటే అసలు మామూలుగా లేదు సినిమా. అసలు ప్రభాకర్ గారి పేరు నిలబెడతారు.
ఆ!
నేను అంటే అంత ఎక్స్పెక్ట్ చేసి రాలేదు, కానీ ఓవరాల్గా సినిమా చూస్తే చాలా బాగుంది.
ఆ!
పెట్టిన దానికంటే డబుల్ వస్తుంది సినిమాకి.
హ్మ్.
హీరో గారు కొత్త సినిమా కదా ఇది, కానీ ఆల్రెడీ నాకు చూస్తే ఒక 5-6 సినిమాలు చేసిన ఎక్స్పీరియన్స్తో చేశాడు అబ్బాయి.
ఆ!
డాన్స్ కానీ, ఆ ఫైట్స్ కానీ, ఆ అబ్బాయిలో గ్రేస్ ఉంది.
ఆ!
ముందు ముందు ఫాదర్ అండ్ సన్ రిలేషన్షిప్ గురించి ఉంది.
సినిమా కంటెంట్ ఏందసలు?
అండ్ అలాగే లవ్ ట్రాక్ అండి.
ఆ!
ఇప్పుడు ఈ రోజుల్లో ఒక అమ్మాయితోనే లవ్ అఫేర్ పెట్టుకోవట్లేదు, ఇద్దరు ముగ్గురితో లవ్ అఫేర్ పెట్టుకుంటున్నారని చెప్పేది ఆ సినిమా, ట్రూ లవ్ కోసం.
సినిమా. పాటలు ఎట్లా ఉన్నాయి?
అదే అన్నగా ఈ అబ్బాయి ఎక్స్పెక్టేషన్ ఎవరు చేయలే ఇలా చేస్తాడని.
ఆ!
యాక్టివ్ సార్ అంటే ఏదో కామెడీ చేస్తాడు బిత్తర బిత్తర అనుకున్నారు, కానీ ఈ రేంజ్లో పర్ఫార్మెన్స్ చేస్తాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆ!
నేనైతే చేయలేదు. నాకు బాగా నచ్చింది సినిమా.
అదిరిపోయింది పాట.
అబ్బాయి బాగా చేశాడు.
కెమెరా వర్క్ ఎట్లుంది?
కెమెరా వర్క్, మెయిన్ బీజిఎం అండి.
ఆ!
అసలు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ బాగా చేశాడు. అసలు ఎవరో నాకు పేరు తెలియదు కానీ చాలా బాగా చేశాడు సాంగ్స్.
ఆ! ఇంకా ఏం క్యారెక్టర్‌లు బాగున్నాయి? ఇంకా మిగతా క్యారెక్టర్‌లు ఏంటేంటి?
Hero character and hero బామ్మగా ఒక ఆవిడ చేసింది, తెలంగాణ ఆవిడ, నాకు పేరు తెలియదు కానీ చాలా బాగా చేసింది.
హ్మ్.
అలాగే ఫాదర్గా చేసిన ఆయన కూడా నాకైతే ఒక చిన్న సైజు డీజే టిల్లు సినిమా చూసినట్టు అనిపించింది.
హ్మ్. అంతేనా?
చిన్న సైజు ఒక డీజే టిల్లు సినిమా నాకు చాలా బాగా నచ్చింది.
ఆ! ప్రభాకర్ గారి పేరు నిలబెడతారా?
అదే అన్నగా రాబోయే రోజుల్లో తెలుగు ఇండస్ట్రీకి ఒక మన చంద్రహాస్ ఒక పెద్ద హీరో అవుతాడు.
ఆ!
పెద్ద హీరో అవుతాడు.
కామెడీ.
కామెడీ బాగా వర్కౌట్ ఉంది.
కామెడీ.
లవ్ ట్రాక్లో కొన్ని కొన్ని కామెడీ సీన్స్ ఉంటాయి, అవి చాలా బాగా వర్కౌట్ అవుతాయి.
ఆ! హీరోయిన్స్ ఎంతమంది?
ఏమండి హీరోయిన్ నలుగురు ఉన్నారండి.
హీరోయిన్‌లు ఎంతమంది? నలుగురున్నారు.
ఫస్ట్ ఒకరు, తర్వాత ఒకరు, తర్వాత ఒకరు, ఇంటర్వెల్ తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉంటారు.
ఆ!
కానీ పెట్టిన వరకు కరెక్ట్గా న్యాయం చేశారు వాళ్ళు.
ఆ!
ట్రూ లవ్ కోసం తీశాడు సినిమా. ఎవరు ఎక్స్పెక్ట్ చేసుకునేది రాదు ఈ సబ్జెక్టు.
ఆ!
కానీ అసలు కొన్ని కొన్ని ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి. అందులో చంద్రహాస్ బాగా చేశాడు. అమ్మాయి లవ్ ఫెయిల్ అయిపోయిన తర్వాత గడ్డం గడ్డ పెంచుకొని తిరుగుతాడు రోడ్ల మీద. ఏ అబ్బాయికైనా ఒక బాధ్యత ఉండాలి, ఒక ట్రూ లవ్ ఉండాలని చెప్పి చూపించాడు.